తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై దర్శనం కేటాయింపు నిర్ణయం తీసుకున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమని టీటీడీఓ శ్యామలారావు స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో డైల్ your EO కార్యక్రమం నిర్వహించారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో నిర్వహించిన డైల్ your EO కార్యక్రమం అనంతరం మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను స్వీకరిస్తున్నట్లు వస్తున్న వార్తలు నిజం కాదని అన్నారు. వారానికి రెండు రోజులు తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలు స్వీకరిస్తారని, కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మాత్రమేనని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. ఇక వైకుంఠ ద్వార దర్శనం కొరకు భక్తులు క్యూ లైన్లో ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా భక్తులకు టైం స్లాట్ టోకెన్లు జారీ చేస్తామన్నారు. ఒకటి పాయింట్ నలభై లక్షల మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను డిసెంబర్ ఇరవై నాలుగున ఆన్లైన్లో విడుదల చేశామన్నారు. శ్రీవారి దర్శన టికెట్లు జనవరి పదిన పదహైదు వందలు, మిగిలిన తొమ్మిది రోజులకు రెండు వేల టికెట్లు మరియు గదుల కోటాను డిసెంబర్ ఇరవై మూడున ఆన్లైన్లో విడుదల చేశామని తెలిపిన ఆయన, ఆ టికెట్లను పొందిన భక్తులకు మహాలఘు దర్శనం మాత్రమే ఉంటుందన్నారు. సామాన్య భక్తుల సౌకర్యార్థం జనవరి ఎనిమిది నుంచి పదకొండవ తేదీ వరకు దాతలకు గదుల కేటాయింపు ఉండదన్నారు. మిగతా రోజుల్లో దాతలు యథావిధిగా గదులు బుక్ చేసుకోవచ్చని తెలిపారు. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో ఎనభై ఏడు కౌంటర్లు, తిరుమలలో నాలుగు కౌంటర్లు కలుపుకుని మొత్తం తొంభై ఒక్క కౌంటర్ల ద్వారా టోకెన్లు మంజూరు చేస్తామన్నారు. జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలలో సంబంధించి మొదటి మూడు రోజులకు జనవరి తొమ్మిదిన ఉదయం ఐదు గంటల నుండి ఒకటి పాయింట్ ఇరవై లక్షల టోకెన్లు జారీ చేస్తామని తెలియజేశారు. మిగిలిన ఏడు రోజుల టికెట్లను ఒకరోజు ముందు భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసంలో టోకెన్లు జారీ చేస్తామన్నారు. సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులు తమకు కేటాయించిన సమయానికి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గోవిందమాల భక్తులు కూడా దర్శన టోకెన్లు పొంది దర్శనానికి రావాల్సి ఉంటుందన్నారు. దర్శన టోకెన్లు గల భక్తులను మాత్రమే తిరుమల శ్రీవారి దర్శనానికి అనుమతించడం జరుగుతుందని తెలిపారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిదో తారీఖు దా తారీఖు దాకా అన్ని రకాల ఏర్పాట్లు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తున్నాము. ఇప్పటికే ఎస్సిడి టోకెన్లు ఆన్లైన్లో, శ్రీవాణి టోకెన్లు కూడా ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. ఎస్సిడి టోకెన్లు లక్ష నలభై ఐదు వేలు నలభై వేలు, శ్రీవాణి టోకెన్లు జనవరి పదిన పదిహేను వందలు, మిగిలిన రోజుల్లో రెండు వేల టికెట్లు రోజుకి ఇవ్వడం జరిగింది. దాతలు కూడా ఆన్లైన్లో దర్శనం చేసుకున్న వాళ్ళకి ఎస్సిడి క్యూ లైన్ ద్వారా దర్శనం చేయించడం, దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. జనవరి ఎనిమిది నుంచి జనవరి పదకొండో తారీఖు దాకా దాతలకు గదుల కేటాయింపు చేయడం జరగదు. ఎందుకంటే సామాన్య భక్తులకి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో.
అలాగే tirupatiలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై ఒక్క కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. జనవరి పది, పదకొండు, పన్నెండు రోజులకు సంబంధించి తేదీలకు సంబంధించి లక్ష ఇరవై వేల టోకెన్లు జనవరి తొమ్మిదవ తేదీన ఐదు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నుంచి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఏ రోజుకు ఆ రోజు ముందు రోజు మూడు కౌంటర్ల నుంచి, అంటే మూడు లొకేషన్స్ భూదేవి కాంప్లెక్స్, శ్రీ శ్రీనివాసం, విష్ణునివాసంలో టోకెన్లు జారీ చేస్తాము. అలాగే తిరుమలలో బాలాజీనగర్ కమ్యూనిటీ హాలు, tirupatiలో ఎనిమిది కేంద్రాల్లో ఈ టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గుర్తించాల్సిందిగా కోరుతున్నాము.